మేము పూజలు చేసుకుంటూ రావట్లేదు, మేము పోతులు వేసుకుంటూ రావట్లేదు అనేవారు. కానీ ఈయన జీవంగల దేవుడు, మాట్లాడే దేవుడు, కనపడే దేవుడు. ఏ సమస్య అయినా కానీ ప్రార్థన చేస్తే దేవుడు మాట్లాడుతున్నాడు, ఇది ఇలా జరుగుద్ది, ఇలా జరుగుద్దని. కానీ నా పిల్లలు చిన్నపిల్లలు, నేను చనిపోతే వేరే భార్య వస్తుంది మీకు, నేను బ్రతుకుంటే నా బిడ్డలకు అన్నం వండుకుంటాను. దేవుడు నా మన స్తోత్రాలండి. ఇంతవరకు దేవుడు ఆయన రెక్కల చాటుని కాసి కాపాడేందుకు నా మన స్తోత్రములు. వినిచిన మీ అందరికి కూడా వందనాలండి. దైవజనులు అందరూ కూడా వందనాలండి. ఆత్మీయ తల్లిగారికి వందనాలు. దేవుడి నామాన్ని బట్టి, దేవుడి మహాకృపను బట్టి దేవుడు ఎంతగా నన్ను రక్షించుకున్నాడో. మేము విగ్రహారాధకుల కుటుంబంలో పుట్టినవాడండి మేము. నా తల్లిదండ్రులు కూడా విగ్రహారాధకులు. దేవుడు, మేము నలుగురు సంతానం అండి తల్లికి, అన్నయ్య ముగ్గురు ఆడపిల్లలు. అయితే నా చిన్నప్పుడు నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు అన్నయ్యకి మెదడువాపు వచ్చింది. మెదడువాపు వచ్చినప్పుడు మా అమ్మగారు మమ్మల్ని పెద్ద తిరుపతి, చిన్న తిరుపతి, అప్పనపల్లి తిప్పి తీసుకెళ్ళేవారు మొక్కుకుని. తర్వాత మా ఊర్లో సంజయరావు గారు పాస్టర్ గారు ఉండేవారు. అప్పుడు ఆ పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేసేవారండి ప్రతి ఇంటికి కూడా మా చిన్నప్పుడు. అప్పుడు పాస్టర్ గారు ప్రార్థన చేశారు కదా ఇంటికి వచ్చని, హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మా తల్లిగారు ప్రార్థన పెట్టి ఒక అట్టుబడిగలు తెచ్చి ప్రార్థన పెట్టి పాస్టర్ గారికి పాస్టర్ గారు భోజనం పెట్టి ముందు పెట్టేసేవారు. ముందు ప్రార్థన అయిపోయిన తర్వాత మమ్మల్ని ఆయా గుళ్ళకి తీసుకెళ్ళి మొక్కులు చెల్లించేవారు. మా అన్నయ్య దేవుడు బతికించినందుకు, మెదడువాపు వచ్చింది అన్నయ్యకి, దేవుడు ఎంతగానో అన్నయ్యని బ్రతికించి కాపాడి చేసినందుకు అమ్మ చిన్న తిరుపతి, పెద్ద తిరుపతి, అప్పని పెళ్ళి తీసుకెళ్ళేది, ఇలా ప్రార్థన కూడా పెట్టించేది. కానీ నాలో అయితే చిన్నప్పటి నుంచి ఆ ప్రార్థనకి వెళ్ళటం, ప్రార్థన పెట్టేస్తాం నాకు ఎందుకో దేవుడు నన్ను పట్టుకున్నాడు. దేవుడు పాటలు పాడటం, చిన్న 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 చిన్నగా యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గమని రెండు చరణాలు పాడుకోవటం, అలాగే ప్రార్థనలో కూర్చుని మేము ఆటలాడుకుంటాం. మాది పల్లెటూరు అండి, ఉంటూరు దగ్గర. అయితే ఆటలాడుకుంటూ వెళ్ళి పాస్టర్ గారు ప్రార్థన పెడితే ప్రార్థనలో కూర్చునేవాళ్ళు. అక్కడ ఒక్కొక్క మొక్క దేవుడి పాటలు పట్టుకుని ఉండేదాన్ని. అప్పుడు నేను చదువుకుంటూ 4వ క్లాస్ చదివానండి. తర్వాత స్కూల్ మానిపించేశారు మా తండ్రి గారు. మా గేదెలు కాయమని పెడితే గేదెలు కాస్త చేలోకి వెళ్ళేదాన్నండి. అప్పుడు నాకు పొద్దుగుకి దాకా గేదెలు మేపాలి. ఆ మేపే టైంలో పాములు వచ్చాయి అక్కడికి. పాములు మసలాడే కొంచెం దూరంలో. నాకైతే యెహోవా నీ నామం ఎంతో బలమైంది ఆ పాట, ఇలాగ ఈ చరణం మొక్క ఒక్క మొక్కే పాడుకుని ఉండేదానండి. అలా దేవుడు నన్ను పట్టుకున్నాడు. తర్వాత నాకు వివాహం అయింది. వివాహం అయిన తర్వాత నాకు పాప పుట్టిందండి. ముందు పాప పుట్టింది. తర్వాత ఇంకా నాకు వైట్ అయ్యి ఇంకా బిడ్డలు పుట్టకూడదు, గర్భసంచి పాడైపోయిందని నొప్పి వచ్చేదని కడుపులో వైట్ అయ్యేది. అప్పుడు ఇద్దరు ముగ్గురు డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా గర్భిణీ వస్తాం కష్టం, గర్భిణీ వస్తే ప్రమాదం అవుద్ది గర్భసంచికని అన్నప్పుడు మా బావగారు అమ్మాయి చర్చికి రా పిన్ని, దేవుడు నీకు ఇస్తాడంటే నేను దేవుడిని నమ్ముకున్నానండి. మున్నూరుపాడు ప్రార్థనకి వెళ్ళాను. వెళ్ళినప్పుడు దేవుడు మొదటి రోజునే నాకు దర్శనమిచ్చి ఆ రాత్రి నాకు ఆపరేషన్ చేసి నేను స్నానం అయ్యి ఐదో రోజు వెళ్ళా. ఇంకా నాకు డేట్లు రాలేదు. ఆడపిల్ల ఇచ్చినా మగబిడ్డ ఇచ్చినా నీ ఇష్టం ప్రభు, నాకు ఒక బిడ్డనిమ్మని నేను నిన్నే నమ్ముకుంటాను, నేను దేవుణ్ణి ప్రార్థన చేసుకున్నాను. ఆ రోజు నాకు దేవుడు మొదటి రోజునే నాకు ఆపరేషన్ చేసి దేవుడు నన్ను బాగు చేశాడు. నాకు మరలా పాపనిచ్చాడు దేవుడు నామాన్ని బట్టి. నేను దేవుణ్ణి అడిగింది ప్రతిదీ కూడా నాకు దర్శనమిచ్చి దేవుడు నాతో మాట్లాడేవాడు. అలా మాట్లాడుతుండగా నాకు మరలా 99లో నాకు పెద్ద ఆపరేషన్ పడింది. గర్భసంచి తీసేసారు. అప్పుడైతే మరి పెద్ద ఆపరేషన్ అయిన తర్వాత నాకు 8 నెలలకి మళ్ళీ బ్లీడింగ్ అయిందండి. బ్లీడింగ్ అయినప్పుడు అప్పటికి ఏఏపాల్ గారు గుడాన్ని మీటింగ్లు పెట్టారు. అప్పుడు ఆ హాస్పిటల్లో నుంచి నేను ఆ మీటింగ్కి వెళ్ళినప్పుడు దేవుడు నన్ను బాగు చేశాడు. మరలా ఆ ప్రాబ్లం లేదు దేవుడి దయ వల్ల. 2003వ సంవత్సరం దేవుడు నన్ను సువార్త చేయమని దేవుడు పిలిచారండి. సెప్టెంబర్ నెలలో 20వ తారీఖుని దేవుడు పిలిచినప్పుడు మరి నాకైతే మా అత్త మామ, మా అత్తగారు, నా భర్త గారు ఎవరో కూడా, మా తల్లిదండ్రులు ఎవరో కూడా దేవుడిని నమ్ముకోలేదు. నేను ఒక్కదాన్ని నమ్ముకున్నాను. అయినప్పటికీ దేవుడు మళ్ళీ 2005లో నేను 2003లో దేవుడు పిలిచాడు, వెళ్ళలేదు సువార్తకి. ఈ మధ్యకాలంలో దేవుడు నాకు దర్శనమిచ్చాడు. నువ్వు వెళ్ళక ఎంత ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయి అని, నువ్వు వెళ్ళాలి సువార్త చేయాలని దేవుడు నాకు 2-3 సార్లు దేవుడు నన్ను హెచ్చరించారు దర్శనాల ద్వారా. ఆ టైంలో నేను వెళ్ళలేకపోయాను. నా భర్త మారక అందరూ ఎవరు ఒప్పుకోక మా ఇంట్లో నాకు 2005 సెప్టెంబర్ నెల 5వ తారీఖు కాడి నుంచి నాకు 20 తారీఖు వరకు కూడా నాకు 13 రోజులు నాకు నీరుడు బంద్ అయిపోయిందండి. 5వ తారీఖు మొదలుపెట్టి 13 రోజులు నీరుడు బంద్ అయిపోయి నేను చాలా లాభ అయిపోయాను. ఆ టైంలో నేను పడాలా అమ్మాజీ అమ్మగారు బైబిల్ తీసి చెప్తారు, అమ్మగారు ప్రార్థన చేస్తారంటే నిజంగా అమ్మగారి దగ్గరికి అప్పటికి మేము వెళ్తున్నాం చర్చికి పడాలా. అప్పుడు వెళ్ళినప్పుడు అమ్మగారు ప్రార్థన చేసి దేవుడు నిన్ను సేవ చేయమన్నాడా సువార్త చేయమన్నాడా అని అడిగారు నన్ను. దేవుడు సేవ కాదండి అమ్మగారు, సువార్త చేయమన్నాడండి అమ్మగారు అంటే నాకు వచ్చిన దర్శనం అమ్మగారు చెప్పమన్నారు. నాకు ఒక పుస్తకం ఇచ్చి ఎస్తేరు ప్రార్థన బృందం అని దాని మీద రాసుకోమన్నారు. దేవుడు ఊర్లు చూపించారండి అమ్మగారు, వెళ్ళలేదండి అని చెప్పాను నేను. అప్పుడు అమ్మగారు ఓ మాట చెప్పారు, నాకు క్యాన్సర్ వచ్చింది, నేను సేవ చేయనని దేవుడు నన్ను సేవ చేయమన్నాడు. చేయనంటే దేవుడు నేను మంచం మీద కుళ్ళిపోయిన ఎంతో వీడి పక్క తిరగలేకపోయేదాన్ని నేను, చెంచాలతో పాలు పోసేవారు నాకు. కానీ దేవుడు నా భర్తకు కనపడి నేను ఎవరికి ప్రార్థన చేసిన వాళ్ళు బాగైపోయినట్టుగా దేవుడు దర్శనం ఇచ్చేవాడు. అలాగే వెళ్ళమ్మా నువ్వు వెళ్ళు అని అయ్యగారు చెప్పినప్పుడు నేను వెళ్ళానమ్మా. దేవుడు నన్ను ఇప్పుడు నన్ను బాగు చేసాడు. దేవుడు యోనాకు చెప్పిన పని యోనాతోటి చేయించుకుంటాడు, నాకు చెప్పిన పని నాతోటి చేపిస్తాడు, నీకు చెప్పిన పని నీతోటి చేపిస్తాడు అమ్మగారు చెప్పారు. అప్పుడు అమ్మగారు చెప్పిన మాట బాగానే ఉంది, కానండి అమ్మగారు నా భర్త మారలేదండి అన్నాను నేను అమ్మగారితోటి. అన్నప్పుడు నా భర్తను మార్చింది దేవుడు నీ భర్తని మారుతారని తల్లిగారు చెప్పారు. చెప్పి ప్రార్థన చేశారు. నువ్వు వెళ్తావా చెప్పని అడిగారు నన్ను. వెళ్తానండి అమ్మగారు అన్నాను. నిజంగా ఆ తల్లిగారు మధ్యాహ్నం ప్రార్థన చేశారు 2ంటికి. ప్రార్థన చేసిన తర్వాత మధ్యాహ్నం 2ంటికి నుంచి రాత్రి 10ంటికి 13 సార్లు నిరుడయ్యిందండి నాకు. 2005 సంవత్సరం సెప్టెంబర్ నెలలోను. అదే నెల సెప్టెంబర్ నెల 30వ తారీఖు నుంచి దేవుడు రక్షణ సువార్త ప్రకటించడానికి బయలుదేరానండి. దేవుడు నడిపించుకుంటున్నాడు. దేవుడు నన్ను బాగు చేశాడు. దేవుడికి ఏమిచ్చి రుణం తీర్చలేను. అలా బయలుదేరిన తర్వాత మళ్ళీ జనవరి నెల 2006 సంవత్సరం జనవరి నెలలో సువార్తకి 2 వారాలు వెళ్ళలేదు. నేను మిషన్ కుడతాను ఇంకొక ఆవిడ నాతోటి జతకొచ్చేవాడు కూడా మిషన్ కుడితే ఇద్దరు వెళ్ళలేదండి. నాకు మా నాన్నగారికి హార్ట్ అటాక్ వచ్చింది జనవరి నెల 18 తారీఖుని. అప్పుడు హాస్పిటల్కి రాజమండ్రి తీసుకెళ్తున్నామండి. దేవుడు నాతో మాట్లాడాడు. నా తండ్రి కోసం నేను కన్నీరు కారుతుంటుంటే, నీ తండ్రి కోసం నువ్వు ఏడుతున్నావు కదా, నువ్వు సువార్త చేయమన్నాను నేను, నువ్వు చేయక ఎంతమంది నశించిపోతా, నేను ఎంత ఏడవాలని నాతో దేవుడు మాట్లాడాడు. నిజంగా అప్పుడు నేను ఒప్పుకున్నాను. రాజమండ్రి బలభద్ర వెంకటరాజు గారి హాస్పిటల్కి వెళ్తున్నాం. అప్పుడు నేను ఒప్పుకున్నానండి, తండ్రి నా తండ్రిని బ్రతికించు, ఒక్కదానించే నేను వెళ్తాను ప్రభా, నన్ను బ్రతికించావు, నా కిడ్నీలు బాగు చేసావు, నన్ను బ్రతికించావు ప్రభా, నా తండ్రిని బ్రతికించి నేను సువార్త చేస్తాను నా కోసం నా తండ్రి కోసం కూడా అని చెప్పానండి. దేవుడు డాక్టర్ గారు అయితే 2 రోజుల వరకు నికరం చెప్పనని చెప్పింది. దేవుడు నా తండ్రిని దేవుడు అద్భుతంగా బ్రతికించాడు, మారు మనసు ఇచ్చాడు. నా తండ్రితో దేవుడు మాట్లాడాడు రాత్రి. అది తల్లిగారికి ఫోన్ చేసినప్పుడు, దేవుడిని స్తుతించి నువ్వు, దేవుడిని తండ్రిని బ్రతికిస్తాడో, నువ్వు ప్రార్థన చెయ్యి, నీ తండ్రిని దేవుడు బ్రతికిస్తాడు, నేను కూడా ప్రార్థన చేస్తున్నాను, దేవుడు సహాయం చేస్తాడని తల్లిగారు చెప్పినప్పుడు నిజంగా అందరూ ప్రార్థించారు. తల్లిగారు సంఘం ప్రార్థన ఆలకించి నా తండ్రిని దేవుడు బ్రతికించడమే కాదు, నా తండ్రి కోమాలోకి వెళ్ళినప్పుడు మధ్యాహ్నం 1 గంట కోమాలోకి వెళ్ళారు. తెల్లారి దేవుడు నా తండ్రి బతికడానికి సంగతి మాకు తెలుసు. రాత్రి 1 గంటకు మళ్ళీ ప్రాణం పోయిందన్నారు డాక్టర్ గారు. కానీ మరలా దేవుడు నా తండ్రిని లేపి తెల్లారిదాకా నా తండ్రిని చూడటానికి లేదు. తెల్లారి వెళ్ళినప్పుడు నీ దేవుడు నన్ను బ్రతికించాడమ్మా అని చెప్పాడు. హాస్పిటల్లో ఐసీ రూమ్లోకి వెళ్ళినప్పుడు మా నాన్నగారు అలాగా దేవుడి దయ వల్ల నా తండ్రి కోలాటం వేసేవారు, ఆయన కూడా దేవుడు రక్షించుకున్నాడు. ఇలాగ నా కుటుంబం అంతా కూడా సహోదరుడు, నా తల్లిని, నా సహోదరుల్ని అందరిని కూడా దేవుడు రక్షించుకున్నాడు. ఇలా సువార్త దేవుడు నాతో ప్రారంభించుకుని తర్వాత 2000 నా బిడ్డలు కూడా, నా పెద్ద బిడ్డని మేము లేని వాళ్ళు వినండి, మా బిడ్డని పెద్ద బిడ్డని ఎంబీఏ బిడ్డ చదువుతాకి, చిన్న బిడ్డని ఎంబీఏ చదువుతుంది దేవుడు కృపించాడు. అంతేకాదు నా పెద్ద బిడ్డ 2003లో ఒక అతను మా ఊరి అతను చేతబడతనం చేశాడు. నాకు దేవుడు దర్శనం చూపించాడు. దేవుడి దయ వల్ల 3 నెలలకి మళ్ళీ దర్శనం ఇచ్చి దేవుడు నా బిడ్డను బాగు చేసాడు. నేను ఎక్కడికి మా తల్లి అనేది తాళి కట్టేస్తాను, బాజే బాజంతా మా ఇంటి దగ్గర ఉంచమని, నేను ఉంచను, నా దేవుడు బతికెత్తాడు నా బిడ్డని, నా దేవుడు బాగు చేస్తాడు, ఆ మంత్రశక్తుల నుంచి నా దేవుడు, నేను నమ్ముకున్న దేవుడు సజీవుడు, ఆయన బాగు చేస్తాడని చెప్పాను. నా దేవుడు నా బిడ్డను బ్రతికించాడు. మేము ఏ తాళ్ళు ఎక్కడికి వెళ్ళలేదు. నా బిడ్డలకి తాళ్ళు కడతాం కూడా నేను ఇప్పుడు చూడలేదు. అలాగే నా బిడ్డలిద్దరిని కూడా దేవుడు పెంచుకోవటానికి, ఆయన సాక్షిగా ఉండటానికి. మళ్ళీ 2012లో నాకు 3 నెలలు బాధ అంటే కడుపులో బాధ. నాకైతే పెద్ద ఆపరేషన్ అయిపోయింది. 98లో 99లోనే పెద్ద ఆపరేషన్ అయ్యింది నాకు. మళ్ళీ ఎంతో విపరీతమైన బాధ. కానీ దేవుడి దయ వల్ల దేవుడు తప్పిపోయిన గొర్రెలు తోలుకొస్తామని నాకు దర్శనం ఇచ్చాడు దేవుడు. ఆ సంఘం ఈ సంఘం అని కాదు, నువ్వు సువార్తకి వెళ్ళినప్పుడు దేవుళ్ళు తప్పిపోయిన గొర్రెలను తోలుకొస్తావంటే నేను తోలుకొస్తాను ప్రభు అని చెప్పాను. అలా నన్ను దేవుడు మరలా నన్ను బాగు చేసాడు. దేవుడికి ఏమి ఇచ్చిన రుణం తీర్చలేను. అలాగే 2012లోనే డిసెంబర్ నెల 23వ తారీఖుని ఆత్మీయ తల్లిగారిలోని మాట్లాడాడు. ప్రభువు దయలను రుచి చూసిన ఎడల సమస్తమైన దుష్టత్వాన్ని, కపటమును, యాసదాన్ని మానాలని. ఎందుకంటే మనం సంఘంలో ఒక సహోదరు అంటే సహోదరు గొప్పుకుని ఏదన్నా అనుకుంటాం, కానీ అది కూడా వదిలేయాలని దేవుడు చెప్పాడు. ఎవరి మీద కోపం పెట్టుకోకూడదు అని. అలా తల్లిగారిలోని మాట్లాడినప్పుడు నిన్ను బ్రతికించడం దేవుడు, నువ్వు అసూయపడతాక లేదా ఎవరినైనా ఏదన్నా అంటా కాదు, నిన్ను బతికించడం దేవుడు సేవ దేవుడు సువార్త చేస్తావని, దేవుడి కోసం బతుకుతావని నిన్ను బతికించాడు దేవుడు అని ఆత్మీయ తల్లిగారిలోని దేవుడు మాట్లాడినప్పుడు అలాగే ఉంటాను ప్రభువా, కొట్టిన వాళ్ళు కొట్టుకొని, తిట్టిన వాళ్ళు తిట్టుకొని, నువ్వు ఎలా ఉన్నావు అలాగే ఉంటాను ప్రభువా అని దేవుడి దగ్గర నేను ఒప్పుకున్నాను. నన్ను దేవుడు మరలా బాగు చేశాడు. దేవుడికి ఏమి ఇచ్చారో రుణం తీర్చలేను. మరలా 2017లో కూడా నాకు మరలా అదే బాధ నాకు తిరిగేసింది. అయినప్పుడు దేవుడు నన్ను బాగు చేసాడు ఆయన కృపను బట్టి, మహాకృపను బట్టి. అలాగే మొన్న కూడా పోయిన సంవత్సరం జూలై లాస్ట్లో నాకు మరలా నా పెద్ద ప్రశ్న అయ్యి 27 సంవత్సరాలు నాకు 5 రోజులు బ్లీడింగ్ అయింది. కానీ మేము అమ్మగారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకున్నప్పుడు అమ్మగారు బైబిల్ తీసి చెప్తారు, వాక్యం తీశారు. యెరూషలేము చుట్టూ పర్వతాలున్నట్టు యెహోవా ఇది మొదలుకొని తన ప్రజల చుట్టూ ఉన్నాన్న ఆ వాగ్దానం దేవుడు నాకు ఇచ్చినప్పుడు తల్లిగారు దేవుడు బాగు చేస్తాడు, ప్రార్థన చేసుకోమని చెప్పారు. దేవుడు ఎంతగానో మరలా నన్ను ఆ బాధ నుంచి కూడా నన్ను విడిపించాడు. దేవుడికి ఏమిచ్చి రుణం తీర్చలేను.
ఈరోజు నాకు అలాగే నాకు నా పెద్దమ్మాయి పెద్ద బాబు వివాహం జరిగిందండి. మా మనవడిని అయితే 2004లో దేవుడు నాకు చూపించాడు. మా అమ్మాయికి వివాహమైనట్టు, బాబు పుట్టినట్టు. ముందైతే పాప పుట్టిన తర్వాత బాబు పుట్టాడు. దేవుడు నేను ఎంత ఏడ్చాను, ఎందుకంటే ఎప్పుడు చనిపోవాల్సిందని 2005లో నా దేవుడు బ్రతికించి నా కిడ్నీలు బాగు చేసి నేను మనవల్ని కూడా ఎత్తుకునే కృప దేవుడు ఇచ్చాడని, మనవరాలు మనవడు కూడా ఇదంతా కూడా దేవుడిచ్చిన ఆయుష్కాలమే. ఆయన కోసమే బ్రతకాలి. ఆయన సాక్షిగా తప్పు అని గొర్రెల్ని అనేక మందిని దేవుని చెంత నడిపించాలని నా ఆశ. దేవుడైతే నాతో మాట్లాడే దేశాలు దాటాలి సువార్తని దేవుడు దాటిస్తాడు, నడిపిస్తాడు. ఎందుకంటే నేను మిషన్ కొడతాను, నేను ఎవరి దగ్గర మేము సువార్తకి వెళ్తాం, ఎవరి దగ్గర ఏమి తీసుకోం. ఎందుకంటే మాకు మేము ఆల్రెడీ మేము పని చేసుకుంటాం ఇంట్లో ఎవరికాళ్ళు. నాతో పాటు ఇప్పుడు నన్ను పిలిచిన దేవుడు ఎస్తేరు ప్రార్థన బృందం అని చెప్పి రాసుకోమని సువార్తకి పిలిచిన దేవుడు. ఇప్పుడైతే మేము 20 మంది వెళ్తామండి, 2 ఆటోలు. మేము ఎవరి దగ్గర కూడా ఏమి తీసుకోం, ఎందుకంటే సేవకులు ఉన్నారు. మేము ఈ గ్రామాల్లో సేవకులకి ఇవ్వండమ్మా, సేవ జరగాలి. మేమైతే కష్టపడి మేము బ్రతుకుతాం, మేము ఎవరి ఛార్జీలు పెట్టుకుంటాం. దేవుడు మమ్మల్ని బ్రతికించినందుకు, దేవుడు సువార్త పిలిచినందుకు, దేవుడు కొన్ని గొర్రెల్ని దేవుడి కొరకు కొన్ని ఆత్మ సంపాదించాలని ఆశ తప్ప ఏమీ లేదని చెప్పి వచ్చేస్తాం వాళ్ళకి. మా సాక్ష్యాలు చెప్తామండి. ఇంకా దేవుడు రాకడ వరకు ఆయన సాక్షులుగా దేవుడు బ్రతికించాలని. అలాగే నా పెద్ద కుమార్తె కూడా పోయిన సంవత్సరం ఎంతగానో బలహీనమైంది. నీరుడు ఇన్ఫెక్షన్ తెలియలేదు, తెలియక బ్లడ్లో కూడా ఇన్ఫెక్షన్ అయిపోయింది. అయిపోయి నా బిడ్డ కిడ్నీల దాకా కూడా వెళ్ళిపోయింది, బ్లడ్ వెళ్ళిపోయేది నీరుడు ద్వారా. ఆ టైంలో హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు డాక్టర్ గారు అయితే రేపొద్దున రండి, తెల్లారి రండి, స్కానింగ్ తీయించి నీరుడు పరీక్ష రక్త పరీక్ష చేసి స్కానింగ్ తీయించి అన్నీ చేసి రేపు రండి, శిలాన్లు పెట్టాలి, మందులు పెట్టాలన్నారు. మేము ఇంటికి వచ్చిన తర్వాత అమ్మగారికి ఫోన్ చేసి ఇలాగ అన్నారండి అమ్మగారు అంటే, కిడ్నీల దగ్గర డాక్టర్ దగ్గర తీసుకెళ్తే కిడ్నీలు కానించి ఎలాగ ఉంటాయో తెలియదు, కానీ కిడ్నీలు మీ అమ్మాయి కిడ్నీలే తేడా వచ్చినాయి అని చెప్పారు. అమ్మగారు కూడా స్కానింగ్ తీసి డాక్టర్ అమ్మగారు చెప్పారు. ఆ టైంలో రేపొద్దున మరి మందులు ఎక్కిస్తారంటండి కిడ్నీకి సంబంధించిన అని తల్లిగారితో ప్రార్థన చేయించుకుని మేము అన్నప్పుడు అమ్మగారు మీరు కూడా ప్రార్థించండి, నేను కూడా చేస్తాను, దేవుడు బాగు చేస్తాను నీ బిడ్డనని చెప్పారు. ఆ రాత్రి 12:30కి నా బిడ్డకి బ్లడ్ లాగా వెళ్ళిపోయే నీరుడు మామూలుగా వెళ్తా మొదలుపెట్టింది. 5 బస్సులు మందు అయితే నా బిడ్డకి కిడ్నీలు సంబంధం చేయలేదు. దేవుడు బాగు చేశాడు నా పెద్ద బిడ్డని. ఇద్దరు బిడ్డలు ఇచ్చావు ప్రభువా, ఆ బిడ్డల తల్లిగా నీ సాక్షిగా నా బిడ్డని ఎదిగింప చేయమని నీ సాక్ష్యం చెప్తానయ్యని దేవుడి దగ్గర ఒప్పుకున్నాను. దేవుడు నా కుమార్తెని ఎంతగానో బాగు చేశాడు. దేవుడికి ఏమి ఇచ్చి రుణం తీర్చలేను. నా చిన్న బిడ్డ అయితే చిన్నప్పుడు ఉబ్బసం వచ్చేది, పాల ఉబ్బసం.
అప్పుడు మేము హాస్పిటల్ శంకర్ గారు హాస్పిటల్ కూడా తిప్పేదాన్ని. దేవుడు ఒక రోజు నాకు దర్శనం ఇచ్చాడు. 34వ కీర్తన చదవమ్మ నువ్వు అన్నప్పుడు దాంట్లో ఒక వాక్యం నాకు పట్టుకుంది. దీనిని మొరపెట్టగా యెహోవా ఆలకించాను, అతను కలిగిన ఆపదలన్నింటిలోంచి ఆయన వారిని విడిపించినని రక్షించినని ఆ వాక్యం నన్ను పట్టుకుంది. నాయన నా బిడ్డను నువ్వు బాగు చేస్తావయ్యా, నువ్వు ఇచ్చిన బిడ్డ అని నేను ప్రార్థన చేసుకున్నాను. దేవుడు ఎంతకన్నా నా కుమార్తెని బాగు చేశాడు. దేవుడికి ఏమిచ్చి రుణం తీర్చలేను. దేవుడు ఇలాగ ఆయన సాక్షిగా కడ వరకు అనేక ఆత్మల రక్షణకై దేవుడు రాజ్య సువార్తకి వాడుకోవాలని నా కోసం కూడా మిమ్మల్ని అందరినీ ప్రార్థించమని కోరుతున్నాను. అలాగే మా గృహం లేనప్పుడు కూడా నాకు కట్టేసిన గృహం నాకు చూపించి, మా దగ్గర 49,000 ఉన్నాయి అప్పుడు, కట్టేసిన గృహం చూపించాడు దేవుడు. మేమైతే షెడ్ వేసుకుందాం అనుకున్నప్పుడు మేము అమ్మగారి దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మగారు షెడ్ వద్దు, డాబా వేసుకోవాలన్నారు అమ్మగారు. నిజంగా అలాగా వంట గృహం కూడా దేవుడు ఎలా చూపించాడు అలా కట్టించాడు. తింటాక ఆహారం ఇచ్చి, అన్నవస్త్రాలు లోటు లేకుండా తింటాక ఆరోగ్యం ఇచ్చి ఆయన సాక్షిగా ఇలా వాడుకుంటున్నాడు. దేవుడికి ఏమిచ్చి రుణం తీర్చలేం. అలాగే మీరందరూ కూడా నా కోసం కూడా ప్రార్థించమని, ఎందుకంటే దేవుడు అంటే తెలియని నన్ను దేవుడు పట్టుకున్నాడు. నన్ను పట్టుకున్న తర్వాత మా మేనమామ అయితే పూనకాలో ఆయన మార్చాడు. అలాగే మా ఇంకొక ఆవిడ ఆ ఊర్లో పూనకాలో ఆవిడ కూడా మార్చాడు. దేవుడి దయ వల్ల నా సహోదరి క్యాన్సర్ వచ్చిన దేవుడు బాగు చేశాడు. నా తల్లిని బాగు చేశాడు. అలాగే నా తోడబుట్టినోడిని ఇలాగ అందరిని కూడా బాగు చేసి ఆయన సాక్షిగా మా కుటుంబం అందరిని కూడా రక్షించిన దేవుడికి ఏమిచ్చి రుణం తీర్చలేను. ఇంకా దేవుళ్ళో ఎదగాలని, ఇంకా ప్రతి కుటుంబం కూడా దేవుడి దగ్గరికి రావాలని, ప్రతి కుటుంబం కూడా దేవుళ్ళో ఎదగాలని మా ఆశ. ఈ మతమని నేనే ఫస్ట్లో నా కుటుంబంలో నేనే నమ్ముకున్నాను. మా తల్లిగారు కూడా మా తండ్రి గారు కూడా ఇదేంటి మేము పూజలు చేసుకుంటూ రావట్లేదు, మేము పోతులు వేసుకుంటూ రావట్లేదు అనేవారు. కానీ ఈయన జీవంగల దేవుడు, మాట్లాడే దేవుడు, కనపడే దేవుడు. ఏ సమస్య అయినా కానీ ప్రార్థన చేస్తే దేవుడు మాట్లాడుతున్నాడు, ఇది ఇలా జరుగుద్ది ఇలా జరుగుద్దని. మీరు ఇదే మార్గం దీంట్లోకే రావాలి తప్ప ఏసే మార్గం తప్ప ఏరే మార్గం లేదని మా మేనమామ పోనకాలండి. ఆయనతో ఏంటి, నా తల్లిదండ్రులతో ఏంటి, నా తోడబుట్టలతో ఇదే మాట చెప్పేదాన్ని. దేవుడు ఇప్పుడు వాళ్ళందరూ కూడా రక్షించుకున్నాడు. మా ఆడపడుచు కూడా భయంకరమైన బ్రెయిన్ తల నరం సీమ్ పడుతున్నారు తనకి. కానీ ఆవిడని కూడా దేవుడు అద్భుతంగా బ్రతికించుకుని రక్షించుకున్నాడు. ఇలాగే దేవుడు వారం వారం గురువారం గురువారం వెళ్తామండి సువార్తకి. ఏ ఊరు దర్శనం ఇస్తే ఆ ఊరు వెళ్తాం. నాతో వస్తున్న బిడ్డలకు కూడా దేవుడు అనేకమైన మేలు చేసి దేవుడు బ్రతికించి మాకు దర్శనాల మూలంగా ఏ ఊరు దర్శనం వస్తే ఆ ఊరు వెళ్తామండి. ఇంకా దేవుడు సువార్తలో దేవుడు ఇంక ఎదిగించాలని ఆయన సాక్షిగా. అలాగే నా మనవడు కూడా దేవుడు ఎంతగానో ఆ బిడ్డని కాపాడాడు. నా మనవరాలను కూడా ఎంతగానో కాపాడాడు. భయంకరంగా చిన్నప్పుడు ఎంతగానో బలహీనమైన బిడ్డ. నా మనవరాలు కూడా ఒకసారి ప్రాణం చెందడం కానీ బాగోలేదు పాపకి. హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు దేవుడు ఎంతగానో దారిలోనే నా మనవరాలను ఎంతగానో బాగు చేశాడు. ఇలాగా ఇంకా దేవుడి సాక్షిగా ఉండాలని నా భర్తను కూడా రక్షించుకున్నాడు దేవుడు. సువార్తకి వెళ్తాను అడిగినప్పుడు నా భర్త అయితే మతంలో దిగిపో నువ్వు, ఇంకా వాళ్ళలో కలిసిపో అన్నాడు. కానీ నా పిల్లలు చిన్నపిల్లలు, నేను చనిపోతే వేరే భార్య వస్తుంది మీకు, నేను బ్రతుకుంటే నా బిడ్డలకు అన్నం వండుకుంటాను పెడతాను, నేను సువార్త చేస్తాను దేవుడికి, వారంలో ఒక రోజు అంటే ఉన్న రోజు నేను ఇంట్లో పని చేస్తాను అన్నప్పుడు తను ఒప్పుకున్నారండి. ఇలాగ దేవుడు నన్ను బ్రతికించాడు. దేవుడికి ఏమి ఇచ్చి రుణం తీర్చలేను. దేవుళ్ళ ఇంకా ఎదగాలని, ఆయన సాక్షిగా నా బిడ్డలు కూడా ఎదగాలని, అలాగే దేవుడిలో ఈయన జీవగల దేవుడు, మన కొరకు ప్రాణం పెట్టాడు, ఈయన రక్తం కార్చాడు. అలాగే నేను ఆత్మ పొందుకున్నది ఎప్పుడైనా 95లో మా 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 చెల్లి వివాహం అని వెళ్ళేవాడిని మా పుట్టింటికి. అక్కడ ఒక అతనికి బాగోపోతే సూత్తకి వెళ్తే వాళ్ళ అమ్మాయి చిన్న అమ్మాయి నన్ను ప్రార్థన చేయమంది. నాకు ప్రార్థన రాదు పైకి చేయటం, కానీ నేను కడుపులోనే ప్రార్థన చేసుకుంటా ఆయనకి తైలం రాస్తున్నప్పుడు దేవుడు ఆత్మ నా మీద దిగింది. దేవుడి నిజంగా వినలని బిడ్డల కోసం దీనివల్ల చేతులు చాపుతున్నాను దేవుడు నాతో మాట్లాడాడు ఆ రోజు. అలా నన్ను ఆత్మతో నింపిన తర్వాత ఆ రాత్రి యెహోవా నేను సర్వ శరీరులకి దేవుడు, నాకు అసాధ్యమైంది ఏదన్నా ఉన్నదా అని దేవుడు ఒక దర్శనమిచ్చి నాతో మాట్లాడాడు దేవుడు. ఇలా దేవుడు వాక్యాల ద్వారా నాతో మాట్లాడాను, పట్టుకున్నాడు. నా యందు నీవు, నీ యందు నా మాటలు ఉండడం మీకు ఏది ఇష్టమో అడగమనుకుని నాతో దేవుడు మాట్లాడాడు. నన్ను ప్రతి అవసరం తీరుస్తూ దేవుడు సాక్షిగా ఇంకాను దేవుడు అనేక ఆత్మల రక్షణకై వాడుకోవాలని నా కొరకు కూడా ప్రార్థించండి. మీ వినుచున్న మీ అందరు కూడా మేము ఎంత విగ్రహార్థన, మా అత్తయ్య గారు కూడా ఎంతగానో, మేము కూడా కార్తీక సోమవారంలో శ్రావణ మాసం శుక్రవారాలు శ్రావణ శుక్రవారాలు చేసిందాన్ని నేను కూడా అన్ని పూజలు చేసిందాన్ని. కానీ ఈరోజు ఆయన మహాకృపను బట్టి నన్ను రక్షించుకున్నాడు దేవుడు. ఆయన సాక్షిగా మార్చుకున్నాడు. ఈయనే జీవగల దేవుడు, ఈయనే సదాకాలం రాజు. ఆయన మన కొరకు ప్రయాణం పెట్టాడు, మనల్ని చేసాడు, నేలమట్టి తీసి నరుని చేసి ఆయన జీవాత్మలో ఊదాడు. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపమని దేవుడి వాక్యం చదివేస్తుంది. నిజంగా ఆయన బ్రతికించిన బ్రతికే ఇది నాదైతే. నేను ఇప్పుడు 20 సంవత్సరాలండి. సెప్టెంబర్ నెల 30వ తారీఖు 2005 సంవత్సరంలో సువార్త దేవుడు నన్ను మానుకోకుండా కంటిన్యూగా వెళ్ళటానికి దేవుడు కృప మొదలుపెట్టాడు, ఇచ్చాడు. అప్పటి నుంచి ఇప్పుడు 20వ సంవత్సరం వచ్చిందంటే దేవుడు నన్ను బ్రతికించి నేను 5 పైసలు మందు అంతకితం నేను హోమియోపతి, ఆయుర్వేదం, ఇంగ్లీష్ మందులు వేసుకుని చాలా హాస్పిటల్, అమలాపురం దగ్గర నేను హాస్పిటల్ తిరిగాను. కానీ ఇప్పుడైతే ఆయన మహాకృపను బట్టి ఈ 20 సంవత్సరాల నుంచి నాకు ఎన్నో బలహీనతలు వచ్చినప్పటికీ ఆయన గాయపడిన హస్తంతో నన్ను స్వస్థపరిచి ఆయన సాక్షిగా వాడుకుంటున్నాడు.
దేవుడికి ఏమి ఇచ్చి రుణం తీర్చలేను. ఆయనే నా మందు, ఆయన పొందిన దెబ్బల చేత మనం స్వస్థ కలుగుతుందని దేవుడి వాక్యం చదివిస్తుంది. అది నిజమది. ఆయన పొందిన దెబ్బల చేత నన్ను స్వస్థపరిచాడు దేవుడు. స్వస్థపరిచి అనేక మన వ్యాధుల నుంచి నన్ను విడిపించాడు, ఎన్ని బలహీనతలు నన్ను విడిపించాడు దేవుడు. ఆయన సాక్షిగా వాడుకుంటున్నాడు. ఇంకాను దేవుడు రాకడ వరకు ఆయన సువార్తలో అనేక ఆత్మలను పట్టబడటానికి, అనేక ఆత్మలకు మార్గం చూపించే అవసరం స్తంభంగా ఉండాలని ఆయన సాక్షి కూడా నా కొరకు ప్రార్థించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అలాగే ఇంకెవరైతే యేసు ప్రభు ఇది మతం అనుకుంటున్నారో, మతం కాదు. యేసు ప్రభు మన కొరకు ఈ లోకానికి వచ్చి ఆయన ప్రాణాన్ని పెట్టాడు, ఆయన రక్తం కార్చాడు. యేసే మార్గం పరలోకానికి వెళ్ళటానికి. ఆయనే సత్యము, ఆయనే జీవము, ఆయన ద్వారానే మన రక్షణ ఉంది. నిజంగా మా తండ్రి గారు రాజమండ్రి హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను ప్రార్థన చేశాను. ఏమనంటే, లాజర్ని బ్రతికించడం నేను చూడలేదు ప్రభా, నా తండ్రిని బ్రతికిస్తే నీ సాక్షిగా నేను నీ సువార్త చేస్తానని, చేయనందుకు నన్ను క్షమించు ప్రభు అని. అలాగా నిజంగా లాజర్ని బతికించడం నేను చూడలేదు. ఇప్పుడు నా తల్లిదండ్రుల్ని, సహోదరుల్ని, నా బిడ్డల్ని, నా భర్తని, అలాగే నా భర్త కూడా 2020 సంవత్సరంలో కరోనా వచ్చింది మనకి, మన ప్రాంతాలకు అంతా కరోనాతో నిండిపోయింది. నిజంగా ఆ టైంలో నా భర్తకి జ్వరము 19 రోజులు నా భర్త అసలు లెగలేదు. ఆ టైంలో అందరూ కూడా ఇతనికే కరోనా ఏమో అనేవారు, మా ఇంటికి ఎవరు వచ్చేవారు కాదు. కానీ ఆత్మీయ తల్లిగారు అయితే కరోనా కాదు, నువ్వు టెస్ట్ చేయించుకో, టెస్ట్ చేపితే కరోనా అంటారు వాళ్ళు, ఇది టైఫాయిడ్ జ్వరం ఎక్కువైందని ప్రార్థన చేసుకోమని చెప్పేవారు అమ్మగారు. నిజంగా నా భర్తను ఎంతగానో 19 రోజులు బయటికి రాలేదు నా భర్త, ఎంతగానో నీరసం అయిపోయారు. చూడండి, నా భర్తను దేవుడు నాయన నాకు ఇద్దరు బిడ్డలు ఇచ్చావు, నా భర్తను ప్రభు నువ్వు నన్ను స్వస్థపరచాలని నా భర్తను బ్రతికించాలని ప్రార్థించినప్పుడు నా భర్తను దేవుడు నిజంగా ఒక రైతులైతే రెండింటికి ట్యాబ్లెట్ వేసాను. ఆ డాక్టర్ గారు రెండింటికి 6 గంటల 4 గంటలకు ఒకసారి ట్యాబ్లెట్ వేయమంటే జ్వరం ట్యాబ్లెట్లు వేసాను. కానీ రెండింటికి ట్యాబ్లెట్ వేసి మళ్ళీ మూడింటికి చలి జ్వరం వచ్చేసి ఎంతగానో చలికూతుపు వచ్చేసింది ఆయనకి. ఆ టైంలో డాక్టర్ గారికి ఫోన్ చేస్తే డాక్టర్ గారు ఫోన్ చేసి రేపు పొద్దున్న కరోనా టెస్ట్ చేయించండి, కరోనా ఏమో అన్నాడు. అప్పుడు తల్లిగారికి, ఆత్మీయ తల్లిగారికి బిడ్డలకు ఫోన్ చేసినప్పుడు ఫోన్ ఆ టైంలో ఎవరు ఎత్తలేదండి. కానీ జార్జ్ బాబు గారు, మా పాస్టర్ గారు ఒక మాట చెప్పేవారు, దేవుడి దగ్గరగా ఉంటాడు, మీ దగ్గరగా దేవుడికి మొరపెట్టండి, మేము మా ఫోన్లో ఎత్తపోయానని. నిజంగా ఆ టైంలో నేను మూడింటికాడ నుంచి మోకరించి ప్రార్థన చేస్తుంటే ఆరింటికి నా భర్తను దేవుడు స్వస్థపరిచాడు. అటువంటి బలహీనత ఏమీ లేదు. ఇంతవరకు కాసి కాపాడిన దేవుడు ఇంకా నా కుటుంబంతో దేవుళ్ళు ఎదగను. అలాగే అనేకులకు సాక్షిగా దేవుళ్ళు అనేకులు అనేక ఆత్మ రక్షణకై వాడుకోవాలని దేవుడు ప్రార్థించమని కోరుతున్న ఈ సాక్ష్యం దేవుడు దీవించగాక. ఈ అవకాశం ఇచ్చిన దేవుడికి వందనాలు. మీ అందరికీ కూడా నా వందనాలు.